అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
చూపించండి వాష్రూమ్స్ అవి, పిల్లలు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు కింద.
పైనకి వెళ్తున్నారు మేడం, ఇక్కడ వెళ్ళడం లేదు, యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవి చూసినా అదేమి ఉపయోగం.
వాళ్ళే చెప్తా ఉన్నారమ్మా ఇవే యూజ్ చేస్తున్నామని చెప్పి.
ఆహా మేడం, మేము అసలు పిల్లలు యూజ్ చేయట్లేదు మేడం.
అకాడమిక్స్ అసలు నాలుగు రోజులు హాలిడేస్ ఇవ్వకపోతే ఎట్లా?
మేడం సీరియస్గానే నేను ప్రిన్సిపల్.
ఇప్పుడు మీరు వైస్ ప్రిన్సిపల్ కదా, మీరు ప్రిన్సిపల్, సారీ మీరు ప్రిన్సిపల్.
అవును,
ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక వారం వన్ వీక్ అన్న వాళ్ళకి హాలిడేస్ ఇవ్వాలా వద్దా?
ఇప్పుడు ఉన్నాయి మేడం. ఒక వన్ వీక్ తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ మేడం. అవి యూజ్ చేయట్లేదు వాళ్ళు. మీరు చూసినా అది మీకు బాగుండవు. పైన ఉన్నాయండి వాష్రూమ్స్.
పిల్లలు చెప్పారండి యూజ్ చేస్తున్నామని. వెళ్ళే వరకు డోర్ తీసే వరకు జెంట్స్ ఉంటున్నారంట. చూడండి పిల్లలు కూడా అరుస్తున్నారు, అందుకే హ్యాపీనెస్తో నేను వచ్చానని.
అవి యూజ్ చేస్తున్నారు మేడం. ఇవి అసలు
నువ్వు స్టూడెంటేనా అమ్మా? ఈమె స్టూడెంటే కదా, అసలు యూజే చేయట్లేదు అంటున్నారు, పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి. ఏం మాట్లాడతారు అసలు మీరు? అమ్మ ఏం చెప్తావమ్మా, పిల్లలు బయటకు వస్తున్నారు నీ ఎదురుగానే.
ఒకవేళ if they are not comfortable
వాచ్మెన్స్కి వీళ్లకు, సెక్యూరిటీ వాళ్లకు, వీళ్ళకు అందరికీ ఒకటే బాత్రూమ్స్ ఇచ్చేసి మీరు.
లేదు మ్యామ్, యాక్చువల్లీ చెప్తాను వినండి. ఇక్కడ యూజ్ చేయొద్దని మేము ఫ్రీక్వెంట్గా చెప్తున్నాం. పిల్లలకి కన్వీనియంట్ ఉండి ఇక్కడికి వస్తున్నారు, లేదంటే హాస్టల్కి వెళ్ళండి అని చెప్తున్నాం క్లియర్గా మేడం.
అదేనమ్మా, వాష్రూమ్ వస్తూ ఉంటే పరిగెత్తుకొని ఎక్కడికో వెళ్ళలేరు కదా.
పైన ఉన్నాయి మేడం, పైన క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి.
ఒక్కసారి మీరు ఈ బ్రాంచ్కి మార్చే ముందు అవన్నీ మెజర్స్ తీసుకున్న తర్వాత మీరు మార్చాలి.
చేసాం.
మీరు మార్చకుండా ఇవన్నీ ఏం చేస్తూ ఉన్నారు మీరు?
యాక్చువల్లీ ఇది న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది మేడం, అది అయ్యింది.
అసలు న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నప్పుడు బాగుండాలి, బాలేవు అని అంటే దాని అర్థమైంది?
సీరియస్లీ మ్యామ్, ఓపెన్గా చెప్తున్నాను, నేను కూడా ఒక parent.
You have no right to say anything, just keep quiet, just keep quiet.
No ma'am, actually
నీ కళ్ళ ముందట పిల్లలు వస్తూ, అరే నువ్వు నువ్వు ఒక లేడీవమ్మా, నీకు వాష్రూమ్ వస్తుంటే ఎక్కడికో పరిగెత్తుకొని వెళ్తావా, లేకపోతే కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి వెళ్తావా?
ఇవి యూజ్ చేయట్లేదు మ్యామ్, సీరియస్లీ తెలుసు. ఖచ్చితంగా నేను కన్సిడర్ చేస్తాను, బట్ నేను ఇక్కడ వెళ్ళొద్దనే చెప్తున్నాను మేడం, సీరియస్గానే చెప్తున్నాను పిల్లలకి.
నేను నేను చెప్పేది అర్థం కావట్లే నీకు, అర్థమైందా?
అర్థమైంది మ్యామ్, అర్థమైంది.
మన పక్కన ఉన్నది దగ్గర ఉన్న దానికి వెళ్తారు, ఎక్కడో నువ్వు రూమ్కి వెళ్ళు హాస్టల్కి వెళ్ళు అంటే వెళ్ళరు.
రూమ్కి వెళ్ళడానికి సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి, సో అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి మేడం, అక్కడే యూజ్ చేస్తున్నారు స్టూడెంట్స్.
లేదు లేదు, అసలు మీకు డబ్బులు కావాలి మీ ఇన్స్టిట్యూట్కి, మేనేజ్మెంట్కి, మీదేం లేదు.
అయ్యో అట్లా ఏం లేదు మేడం, నేను
మీరు ఒక ఎంప్లాయీ, మిమ్మల్ని అంటే ఏమైనా లాభం ఉందా? మీరు జస్ట్ అన్ ఎంప్లాయీ, మీ శాలరీ మీరు తీసుకుంటారు, మీ జాబ్ మీరు చేస్తారు, అంతే.
I'm employee, but నా నేను అట్లా ఏమి కన్సిడర్.
Okay, keep quiet.
బయటనే ఉండండి మీరు, బంద్ కరదో. వీళ్ళు ఫ్యాకల్టీనా మీ ఇన్ఛార్జెసా? మీరు వెళ్ళండి, బయటకు వెళ్ళండి. చలో కమరే మే చలో, గబా గబా. క్లీనింగ్ షాయద్ కర్ రే బోల్ కే బోల్ రే బచ్చే. నీ పేరేంటమ్మా? నేను ఉండగానే నువ్వు కళ్ళతో బెదిరించి వచ్చావు అంటే అమ్మ నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి.
నేనేమనలే మేడం.
పిల్లలు చెప్పారు నువ్వు బయటకు రాగానే, అంటే నువ్వు వెనకాల ఏం చేస్తున్నావు అనేది ఇంకా మాకు అర్థమవుతా ఉంది. నీకు కొంచెమన్నా భయం ఉండాలి, అవతల కనిపిస్తున్నారు నేను కళ్ళతో బెదిరిస్తే ఎలా అని. ఏం మాట్లాడకండి ఇలా చెప్పి వచ్చేది నేను చూడలేదు అనుకుంటున్నావా? నువ్వు బయటకు రాగానే చెప్తున్నారు పిల్లలు. ఒక్కరన్నా కనీసం క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారమ్మా? ఏ హాస్టల్కి వెళ్ళని ఒక్కరు కూడా క్వాలిఫైడ్ స్టాఫ్ కూడా లేరు కనీసం. ఏదమ్మా క్లీనింగ్ ఏది ఇది? దీన్ని క్లీనింగ్ అంటారా?
సిక్స్త్ ఫ్లోర్ నుంచి క్లీనింగ్ అవుతుంది ఇప్పుడు.
అదే ఇవే రీజన్స్ చెప్తూ ఉండండి. మధ్యాహ్నం రెండున్నర అయినా కానీ ఇంకా క్లీనింగ్ సిక్స్త్ ఫ్లోర్ నుండి పొద్దున ఐదు గంటలకు లేచి చేయాలమ్మా.
అవుతుంది.
ఎవరి కోసం?
అంటే బ్రేక్స్లో వస్తుంటారు కదా మేడం, బ్రేక్లో వస్తుంటారు.
ఎవరి కోసం అసలు?
సో సిక్స్త్ ఫ్లోర్ నుంచి క్లీనింగ్ ఉంది మేడం.
అన్ని రీజన్స్ చెప్తూ వెళ్తూ ఉన్నది.
మీరు సిక్స్త్ ఫ్లోర్లో చూడండి, క్లియర్గానే ఉంటుంది.
రాకు నువ్వు.
త్రీ ఫ్లోర్స్ అవ్వలేదు.
సాంబార్ పడబోసింది అన్నీ చెప్పారమ్మా, అన్నీ చెప్పారు. నా కార్ చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసేవారంట.
అట్లేం లేదు.
మీరు please don't lie, please don't lie. బాప్రే, ఏమ్మా ఇట్రా మీరు
నమస్తే అండి, నేను ఇక్కడ అకాడమిక్స్ చూస్తానండి. అకాడమిక్ డీన్, నా పేరు గాయత్రి అండి.
ఏంటమ్మా అది అలాగే ఉంటుందా వాష్రూమ్?
ఇది
చెప్పండి, ప్రతిదానికి రీజన్ చెప్పుకుంటూ వెళ్తారు, దానికి ఏం రీజన్ చెప్తారు చెప్పండి నాకు.
no, this is a temporary this is a temporary campus, అది అలా ఉండకూడదు.
Please don't tell me temporary because it's been four months they are staying here.
No ma'am,
Don't give me the reasons, please don't give me the reasons.
no, I'm sorry,
ఎందుకంటే టెంపరీ అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నారు వెళ్ళిపోతున్నారంటే వేరు. ఏప్రిల్ నుండి ఇక్కడే ఉండి వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు. అంత దరిద్రంగా ఉన్నదాన్ని మీరు టెంపరీ అని చెప్తే ఎలా?
no, అలా ఉండకూడదు ma'am, it is not acceptable. నేను ఒకసారి చెక్ చేస్తాను.
తీయ బాబు తీ, not acceptable అని రీజన్ చెప్తా ఉన్నారు. తీయది, అసలు నేను లోపలికి రావద్దన్నాను నిన్ను కానీ తీ.
సిక్స్త్ ఫ్లోర్లో క్లీనింగ్
అసలు మనుషులు అనుకుంటున్నారా వీళ్ళు పశువులు అనుకుంటున్నారా?
మేడం, బ్రేక్లో ఇప్పుడే బ్రేక్ అయింది.
ఏం బ్రేక్ అమ్మా?
ప్లంబర్ వర్క్ జరిగింది మేడం. దాంట్లో రీజన్ కాదు madam, it was telling real plumbing work జరిగింది, ప్లంబింగ్ వర్క్ జరిగింది మ్యామ్.
అదే ప్రధానికి రీజన్ చెప్తూ వెళ్ళు. me institutions అన్నీ క్లోజ్ చేపించాలి అసలు.
అలా కాదమ్మా, ఏదైనా పాయింట్ చేస్తే చూడండి,
Just don't give me the reason. Sambar పడబోసావా లేదా నేను వచ్చేప్పుడు?
లేదు మ్యామ్.
పిల్లలు చెప్తానే ఉన్నారు, అందరూ ఏక కంఠంతో చెప్పారు. నా కారు చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసారంట. పప్పు ఏమో స్మెల్ వస్తుంది భయంకరంగా,
నేను ఒకసారి
రోజు పాడైపోయిన పప్పు పెడుతున్నారంట పిల్లలకు. ఈవిడనేమో చెప్తా ఉంది ఆ ఇన్ఛార్జ్, ఇవాళ ఒక ఒక గరిటెకి బదులు రెండు గరిటెలు పోసుకొని తిన్నారమ్మా అని. పిల్లలేమో మ్యామ్ స్మెల్ వచ్చాడ పడేసి వచ్చాము అని చెప్తున్నారు. ఏం మాట్లాడతారు? మీ సొంత పిల్లలైతే మీరు ఇలాగే చేస్తారా? బ్రేక్లో పైకి రానివ్వరంట, అదే వాష్రూమ్ వాడాలి, దాంట్లోకి వాళ్ళు సర్వింగ్ వాళ్ళు వెళ్తారంట.
మ్యామ్, సీరియస్ నేనైతే దానికి అగ్రి లేదు మ్యామ్.
అలా కాదమ్మా, ఏదైనా
పైన
లేదు నేను ఇంకా మీరు అనుకుంటున్నారు ఈవిడ వస్తుంది ఇలాగే వదిలేసి వెళ్ళిపోతుంది చూసుకొని అనుకుంటున్నారు, కానీ I'm not going to leave this time because I have given enough of time, enough time ఇచ్చాను, సర్దుకోండి సర్దుకోండి అని.
ఇష్యూస్ చెప్తే కరెక్ట్ చేస్తాను.
బట్ మారడం లేదు మేనేజ్మెంట్ అసలు.
కొత్త బిల్డింగ్ రెడీ ఉందండి. ఆల్రెడీ టూ హండ్రెడ్ మెంబర్స్ కాదు కాదు టూ ఒక్క can you can I please complete?
రెడీ ఉన్నది నాకు అనవసరం అమ్మా, please please.
Two hundred members already shift చేసి ఉన్నాము. అదొక్కసారి మీరు చూడండి. If you give us any suggestions, I I'm ready.
For everything you are giving the reason why this is so dirty అంటే they started cleaning from the sixth floor, that's the reason it's taking time.
fourth వరకు Complete అయింది మ్యామ్.
పొద్దున ఐదు గంటల నుండి ఫోర్త్ వరకే కంప్లీట్.
అమ్మా, మేడం ఏదైనా సజెషన్స్ ఇస్తే తీసుకోవచ్చు కదమ్మా.
ఏం స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నావమ్మా అసలు?
అలా కాదు ma'am, you cite me suggestions, I'm ready to take away. We'll bring about it.
Your people will never take the suggestions. The way they want to run na institution, they'll, they'll run in that way only because they want to make money. They're not concerned about the well-being of the student. They, what they want is just money. It's been six months I have visited your institutions, but they didn't change anything. మీ కళ్ళ ముందే కనిపిస్తుందమ్మా, ఏం క్లీనింగ్ చేశారు చెప్పండి మీరే. కనిపిస్తూనే ఉంది. ఎన్ని రోజులైంది మాపింగ్ లేక, తెలుస్తా ఉన్నది చూస్తుంటేనే. పైగా ఆవిడ నాకు రీజన్స్ మీద రీజన్స్ చెప్తా ఉన్నది.
నేను మాట్లాడతాను మ్యామ్.
దోబి లేరా అండి వీళ్ళకు, పిల్లలకు?
ఉన్నారు మేడం.
మరి ఎందుకు పిల్లలు అన్ని బట్టలు ఉతుక్కొని వాళ్ళ రూమ్లో వాళ్ళే ఆరేసుకున్నారు అన్ని రూమ్స్లలో?
Dhobi comes twice a week అండి. ఇలా ఒకటి ఉంటుంది and we have a bag actually.
అదే మీరే చూశారు కదా అన్ని రూమ్స్లలో they washed it and వాళ్ళే ఆరడానికి వేసి వెళ్ళి వెళ్ళారు ప్రతిదీ, not only the inner wears, everything.
They are suppose to they are suppose to వాళ్ళు ఆరేసుకుంటారు కొన్ని థింగ్స్, laundry చేసుకుంటారు, but otherwise they don't have to do.
ఇప్పుడు ఆవిడ ఏం చెప్పారు? సిక్స్త్ అండ్ ఫిఫ్త్ క్లీన్ చేశానని చెప్పారు కదా, దీన్నే క్లీనింగ్ అంటారా? నేను లాస్ట్ టైం ఇన్స్టిట్యూట్స్ విజిట్ చేసినప్పుడు చెప్పాను, ఎనఫ్ ఆఫ్ ర్యాక్స్ పెట్టండి వాళ్లకు.
Yes
పిల్ల ఎక్కడ పెడతా పెట్టారమ్మా? ఎనఫ్ ఆఫ్ ర్యాక్స్ ఎక్కడున్నాయి? రూమ్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి చెప్పండి?
madam, I'm not trying to give you an explanation.
Five beds.
కొత్త బిల్డింగ్లో ఎక్కడైతే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఉంది, I request you to please come and check.
అమ్మా shift చేసిన తర్వాత మాట్లాడింది, షిఫ్ట్ చేయక ఏప్రిల్ నుండి పిల్లలు ఇక్కడే ఉన్నారు, ఏప్రిల్ నుండి ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
Shift చేసిన తర్వాత రెండు ఉన్నాయి అక్కడ.
కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
April twenty fourth twenty fourth తర్వాత ఏప్రిల్
First ఇయర్కి ఎప్పుడు start అయింది? ఏప్రిల్ నుండి. అప్పుడు కొత్త బిల్డింగ్లోకి డైరెక్ట్గా షిఫ్ట్ చేయాలి. ఇక్కడ తీసుకొచ్చి పెట్టి జూన్ జూలై ట్వంటీ ఫస్ట్కి మేము మీకు సిక్ హాలిడేస్ ఇస్తామని చెప్పి ఇక్కడే పెట్టి కొత్త రూమ్ అంటే ఆ మూవీలో చెప్తారు చూడు, కోడిని వేలాడదీసి కోడిని చూసుకుంటూ రైస్ తినమని, మీరు అలా చెప్తున్నారు నాకు.
లేదండి, రెడీ అయిపోయింది.
అలాగే చెప్తున్నారు.
సివిల్ వర్క్స్ కాబట్టి కొంత పవర్ లేకపోయిందండి.
అవునమ్మా, డెఫినెట్గా సివిల్ వర్క్స్ అంటే టైం పడుతుంది
అకాడమిక్స్ ఆపలేకపోయింది కాబట్టి no, now it is ready.
పడుతుంది కదా. పట్టినప్పుడు పిల్లలు ఎందుకు ఇబ్బంది పడాలి?
Last Saturday నుంచి లాస్ట్ సాటర్డే నుంచి we started shifting.
మీరు ఫీజెస్ తక్కువ తీసుకోవట్లేరు కదా. అదే ఓల్డ్ బిల్డింగ్లో పెట్టాము, బాయ్స్ హాస్టల్లో పెట్టాము, బాయ్స్ బిల్డింగ్ ఇది అని చెప్పి మీరు ఫీజెస్ తగ్గించారా? తగ్గించలేదు కదా.